ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. గన్నవరం IT park సమీపంలోని కేసరపల్లిలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ వెంటనే జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణం చేశారు. వీరితో పాటు ఇరవై మూడు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు పలువురు ప్రముఖులు అభినందనలు తెలియజేస్తున్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి justice N V Ramana, Maharashtra C M Eknath Shinde, సినీ నటులు రజనీకాంత్, చిరంజీవి తదితరులు హాజరయ్యారు. ఇకపోతే అకీరానందన్ గడిచిన కొన్ని రోజులుగా తన తండ్రి పవన్ కళ్యాణ్కు తోడుగా ఉంటున్నారు. ఎన్నికల ఫలితాలు విడుదలైన రోజున ఆయన కేరింతలు కొట్టారు. కూటమి ఘన విజయం సాధించిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. ఆ సమయంలో పవన్, ఆయన సతీమణి అన్నా లెజ్నోవా, అకీరానందన్ అక్కడే ఉన్నారు. ఈ సందర్భంగా పవన్ను చంద్రబాబు అభినందించి ఆలింగనం చేసుకున్నారు. ఆ సమయంలో చంద్రబాబు కాళ్లకు నమస్కరించాల్సిందిగా అకీరాను పవన్ ఆదేశించగా పెద్దాయన కాళ్లు మొక్కాడు అకీరా. అప్పుడే కాదు, పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిచి కూటమి అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించిన అనంతరం పవన్ తొలిసారిగా హైదరాబాద్లోని చిరంజీవి నివాసానికి వెళ్లారు. ఈ సందర్భంగా ఆయనకు మెగా ఫ్యామిలీ ఘన స్వాగతం పలికింది. ఆ సమయంలోనూ భార్య అన్నా లెజ్నోవా, కుమారుడు అకీరాలు పవన్ వెంటే ఉన్నారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో మెగా ఫ్యామిలీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తూ ఉండడంతో చిరంజీవి, నాగబాబు, సాయిధరమ్ తేజ్, రామ్ చరణ్, అకీరా, ఆద్య, నిహారిక తదితరులు ప్రత్యేక బస్సులో వేదిక వద్దకు చేరుకున్నారు. పవన్ వేదికపైకి వచ్చినప్పుడు వీరంతా మిగిలిన అభిమానులాగే కేరింతలు కొట్టారు. పవన్ మాజీ భార్య సినీ నటి రేణు దేశాయ్ సైతం ఆయనకు శుభాకాంక్షలు చెప్పారు.